మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథలకు స్వాగతం. ఈరోజు ఒక కథను వినిపించదలిచాను. కథ పేరు రసస్పర్శ. నిశ్శబ్దం, నిశ్శబ్దం, భయంకరమైన నిశ్శబ్దం. నా లోపల మాట్లాడుకునే మాటలే నాకు వినబడిన నిశ్శబ్దం. అమావాస్య రాత్రిలా నన్ను చుట్టేసిన నిశ్శబ్దం. మైనస్ డిగ్రీలలో వెచ్చని రజాయిలా నన్ను అంటిపెట్టుకున్న నిశ్శబ్దం. నిశ్శబ్దంలో నుండి నిశ్శబ్దంలోకి ప్రయాణిస్తూ నేను ప్రచండమైన మనోవేగంతో ఇల్లు, నగరాలు, దేశాలు, ఖండాలు దాటి దట్టమైన కేకారణ్యంలో ప్రవేశించాను. అక్కడ కూడా నిశ్శబ్దమే. నేను మనుషులకి దూరంగా కదా పారిపోయి వచ్చింది. ఇన్నాళ్ళు వాళ్ళకి ఇష్టంగా నాకు కష్టంగా, వాళ్ళకు కష్టంగా నాకు ఇష్టంగా మాట్లాడే శబ్దాల నుండి వెరచి చేస్తున్న ప్రయాణం కదా ఇది. పక్షుల కిలకిల రవాలను కూడా అసహ్యించుకున్నానేమో. అవి కూడా వినపడని గాఢమైన నిశ్శబ్దంలో దారి తెన్ను లేక నడుస్తూనే ఉన్నాను. ఓటలా పుట్టే ఆలోచనలపై కూడా నిశ్శబ్దమనే పెద్ద బండపడి ఎందుకు నడుస్తున్నానో తెలియని స్పృహలో నిస్పృహగా నడుస్తూనే ఉన్నాను. అలా పగలు రాత్రి ప్రయాణంలో నిస్సత్తువుగా మారి శరీరం గాలిలో తేలిపోతున్నట్టు అనిపించి కాసేపు విశ్రమించాలని అనుకున్నాను. ఉన్న చోటనే పడిపోయాను. రాళ్ళు ముళ్ళు ఉన్న స్పృహే లేదు. ఆ అచేతనావస్థలో అకస్మాత్తుగా చెవుల నుండి ఆత్మని చేరిన సంగీత ప్రవాహం, అనాదిగా ఉన్న నిశ్శబ్దంలో నుండి జనియించిన శబ్దం, అది సృష్టించిన అలజడిలో నుండి మేల్కొని చుట్టూ పరికించి చూడాలనుకున్నాను. కానీ కన్నులు తెరవలేకపోతున్నాను. నా విశ్రాంతిని, నిశ్శబ్దాన్ని భగ్నం చేసిన ఆ శబ్దంపై అంతులేని ద్వేషం కలిగింది. పైకి లేవలేక కుప్పకూలిపోయాను. లోకంలో ఊరేగాల్సిన గాలినంతా ఎవరో పోగేసుకున్నట్లు దానిని పూరించి శబ్దాన్ని సృష్టిస్తూ ఉన్నట్లు అనిపించింది. వింటూ వింటూ ఉండగా ఆ నాదంలో ఏదో మహత్తర శక్తి ఉందనిపించింది. క్రమేపీ ఆ శక్తి నాలో అణువణువు ఆక్రమించింది. నన్ను నిద్రాణంలో నుండి బయటపడేసిన ఆ శబ్దాన్ని సృష్టించిన వైతాళికుణ్ణి చూడాలనుకుని లేచి కూర్చున్నాను.
ఈసారి శ్రమపడకుండానే కళ్ళు మామూలుగా తెరుచుకున్నాయి. మైళ్ళ దూరం దాకా విస్తరించిన బోడల మర్రి చెట్టు మొదలు నానుకుని విశ్రాంతంగా రాజసంగా కూర్చున్నాడతను. అరమోడ్పు కన్నులతో వెదురు కర్రపై వేళ్లు కదిలిస్తూ, పెదవులతో గాలిని ఊయిస్తూ లోకాలలో పనిలేనట్టు తన లోకంలో మునిగిపోయి ఉన్నాడు. నాకు దాహంగా ఉంది అని అరిచాను. అతను ఆ వెదురు కర్రను ఊదటం ఆపేసి నెమ్మదిగా లేచొచ్చి తండ్రిలా నేను చేయి పట్టుకుని నడిపిస్తూ తీసుకెళ్లి సముద్రం ముందు నిలబెట్టాడు. అతన్ని పట్టించుకోవటం మానేసి సముద్రాన్ని చూస్తున్నా. కెరటాలు ఉవ్వెత్తున వచ్చి భూమిని తన తలతో కసిదీరా బాది వెనక్కి వెళుతున్నాయి, అలసిపోతూ ఉన్నాయి. మళ్ళీ అంతలోనే వచ్చి తన ప్రతాపం చూపుతున్నాయి. ఎందుకో భూమి మీద జాలేసింది. సముద్రం పొగరు అణచాలనిపించింది. సముద్రానికి స్ట్రా వేసి తాగుతున్నా, తాగుతూనే ఉన్నాను. ఎంత తాగినా దప్పి కారడం లేదు. సముద్రమంతా ఎండిపోతుంది. చేపలన్నీ తిమింగలాలన్నీ ఎగిరిపోతున్నాయి. నక్షత్రాలన్నీ నా చుట్టూ వెలుగుతున్నాయి. కనిపించినంత మేర పూల పొదలు, ముత్యాల పగడాల బంగారు రాసులు. చిన్న పువ్వునైనా కోసుకోవాలని కానీ, ముత్యాల పగడాల రాసులను తాకాలని కానీ నాకు అనిపించలేదు. ఒక్క క్షణం నేనెవరిని, అసలు నాకు ఈ లోకానికి సంబంధమేమిటి అన్న సందేహం వచ్చింది. తెలుసుకోవాలనిపించింది. మరుక్షణంలో అసలు ఈ లోకంతో నాకు పనేమిటి, నేను నేనే, నేను మాత్రమే నిజం అన్న అహం ఆవరించింది. తలెత్తి చూశాను. భూమి చాలా మైళ్ళ ఎత్తులో, శిఖరాలు అంతకన్నా ఎత్తులో కనపడుతూ ఉన్నాయి. నేనిక్కడ దాకా ఎందుకు వచ్చాను? అసలు అక్కడ లేనిది ఇక్కడ ఉన్నది ఏమిటన్న సందేహం ముంచుకొచ్చింది. హఠాత్తుగా నా లోపల ఒక మనిషి ఉన్నాడని గుర్తుకు వచ్చింది. వాడికి అన్నీ ఉన్నాయి అనుకోగానే ఆకలి గుర్తుకొచ్చింది. చుట్టూ చూశాను. తినదగిన ఆహార పదార్థాలేవి అక్కడ కనబడలేదు. ఆఖరికి నీళ్లు లేవు, గాలి లేదు, ఏవీ లేవు. కానీ నేనున్నాను. అసంతృప్తి నిండిన నేనున్నాను. నాకేమి కావాలో తెలిసిన స్పృహలో కొంత వినయంగాను, తెలియని అజ్ఞానంలో కొంత అమాయకంగాను, నాకేమీ తెలియాల్సింది లేదన్న అహంకారంతో కొంత నిర్లక్ష్యంగాను సంచరిస్తూనే ఉన్నాను.
ఉన్నాను. అలాగే సంచరిస్తూనే ఉన్నాను. మంటలు, మంటలు, నా చుట్టూతా మంటలు, మంటల మధ్య కూడా నడుస్తూనే ఉన్నాను. అందులో దహించబడుతున్నానేమోనని భయం కలిగింది. కానీ నాకు ఇసుమంత వేడి తగలటం లేదు. దూదిలా తేలి తేలిపోతున్నాను. ఎందుకంటే నాలో ఉన్న ఆరు నదులను దాచుకుని ఉన్నందుకేనేమో. ఆ ఆరు నదులు అగ్నికి లోబడి దహించనిదే నేను చేరుకోవాల్సిన గమ్యం నాకు కనపడదేమోనన్న దిగులు ఆవరించింది. నిరాశగా నడుస్తూనే ఉన్నాను. కొన్నాళ్ళకి ఆ అగ్నిశిఖల మధ్య అతను, చిత్రంగా అతని చుట్టూ ఒక చీకటి వలయం. ఆ వలయంలో కూర్చుని శిల్పాలు చెక్కుతూనే ఉన్నాడు. అతని చుట్టూ ఉన్న బండరాళ్లన్నీ శిల్పాలుగా మారుతూనే ఉన్నాయి. కొన్నాళ్ళకి ఆ శిల్పాల అరచేతిలో దీపపు ప్రమిదలను చెక్కుతున్నాడు. చెక్కడం పూర్తయిన తర్వాత నోటితో ఉఫ్ అని ఊది వాటినన్నిటిలో నూనెను నింపాడు. తరువాత అన్నింటినీ చేతితో తాకుతూ వెళుతున్నాడు. దీపాలు వెలుగుతున్నాయి. కానీ కానీ అక్కడ వెలుగు లేదు. అక్కడ ఆవరించిన భయంకరమైన చీకటిలో ఊపిరి ఆడటం లేదు. దీపాలను వెలిగించి వెలిగించి అతను చెట్టును ఆనుకుని కూర్చుని వెదురు కర్రని ఊదటం మొదలెట్టగానే దీపాలన్నీ వెలుగుతున్నట్టు, గాలికి ఊగుతున్నట్టు కనపడింది నాకు. విసుగనిపించింది. మెల్లగా ఆ వలయం మధ్యం నుండి బయటకు చేరుకున్నాను. అక్కడప్పుడు అగ్ని లేదు. మళ్ళీ సంచారం. కొన్నాళ్లకి ఓపిక సన్నగిల్లింది. తూలి పడిపోబోతున్న నన్ను ఒక ఆత్మీయ హస్తం పట్టుకుని నిలబెట్టింది. మెత్తని పచ్చిక తివాచీపై కూర్చుండబెట్టి, ఈ లోకానికి అతిథిగా వచ్చావు, క్షుద్బాధతో అలమటించటం నాకు బాధ కలిగిస్తుంది, రా వచ్చి ఆరగించు అన్నాడు. చేతితో దగ్గరగా ఉన్న రకరకాల ఆహార పదార్థాల వైపు చూపుతూ. తొలిసారిగా నాతో మాట్లాడుతున్న అతని వైపు చూస్తూ, ఓహ్, నన్ను ఇప్పుడు ఇతని అతిథిని అంటున్నాడు. అతిథి మర్యాదలు చేయకపోతే నామోషి కాబోలు. కనీసం ఆకలి తీర్చేటప్పుడైనా అమ్మలాగా అనిపించవచ్చు కదా. ఆ ఆహార పదార్థాల్లో కాస్త మధురమైన ప్రేమని రంగరించి కొసరి కొసరి తినిపించవచ్చును కదా. ఏదో మొక్కుబడిగా పిలిచాడు. నేనెందుకు వెళ్ళాలసలు అని బీరాలు పోయాను. ఆకలి సంగతి మరిచి అసలు ఎక్కడికి వెళ్ళినా అతనే ఎందుకుంటున్నాడో అని ఆలోచన చేస్తూ ఆ ఆహార పదార్థాల నుండి దూరంగా జరిగి ఓ రాతిపై కూర్చుండిపోయాను.
అతను ఎప్పటిలాగానే చెట్టు క్రిందనే కూర్చుని దట్టీలో నుంచి వెదురు కర్రను తీసి పెదవులకు ఆనించాడు. ఎప్పటిలాగానే నేను ఒక రకమైన మైకంలో కనులు మూసుకుని పోతుండగా నా అంతరంగం ఒకటి గుర్తు చేస్తుంది. ఈ సుందర ఉద్యానవనాలు, లతలు, ఫల పుష్పాదులు, ముత్యాల పగడాల రాసులు గాలిలో తేలిపోయినట్లుండే ఈ సంగీతం వినడం, మధుర పదార్థాలు ఆరగించడం, ఇవేమీ కాదే నేను కోరుకున్నది. నాకు కావాల్సింది మరేదో. అదేమిటో హృదయానికి తెలుసు కానీ ఆలోచనకేమాత్రమూ అందనంటుంది. శతాబ్దాల విరహంతో మనసు వేగిపోతుంది, హృదయం అలమటిస్తుంది. ఆ యాతనని చెప్పటానికి సమయం ఆసన్నమైంది, కానీ నోరు పెగలనంటుంది. ఎట్టకేలకు అంతరంగంలో జ్వలిస్తున్న కోరిక ముందుకు తోసుకువచ్చింది. అవును, నేను నా సఖుడిని కదా కోరుకున్నది, అతడే ఈతడు కావచ్చు కదా అని తోచింది. తోచినదే తడవుగా నేను నా అహాన్ని త్యజించి, బిడియం విసర్జించి, అతడు మాత్రమే సత్యం అన్నది గ్రహించి జ్ఞాన వస్త్రాన్ని కప్పుకుంటూ చేతులు చాచి రా రమ్మని ఆహ్వానిస్తూ అతని ముందుకు నడిచాను. అతను నా వైపు చూడనైనా చూడలేదు. తన లోకంలో తాను మునిగి ఉన్నాడు. నా చుట్టూ మాయమైన సముద్రమంతా దుఃఖంలా ములుచుకొస్తుంది. అందులో నేను మునిగిపోతున్నాను. దీనంగా అతనిపైనే దృష్టి నిలిపి, నీ బాహుబంధాల మధ్య క్షణమైనా నన్ను విశ్రమించనీయి. ఎన్ని వేల లక్షల యోజనాలు తిరిగి తిరిగి వెతికాను నిన్ను, నిన్నిప్పుడే తెలుసుకున్నాను. నీ సమక్షంలో గొప్ప శాంతిని పొందిన అనుభవాన్ని రవంతైనా మిగలనీయకూడదా? వేదనతో అలమటిస్తున్న నా ఆత్మరోదన వినిపించటం లేదా అని మౌనంగా నా మాటని నివేదిస్తున్నాను. కళ్ళ నిండా ఉన్న నీళ్లను కమ్మేస్తూ మహాసముద్రం నన్ను ముంచేసింది. స్పృహ వచ్చి చూసుకునేసరికి అతని ఆలింగనంలో నేను, నన్ను రక్షించాడతను. సంతోషంతో నిలువెల్లా ఊగిపోయాను. సఖా, నేను నువ్వు వేరువేరు కాదు కదా, మనం ఆత్మముద్రలం కదా అని కుసకుసగా అడుగుతూ నా స్వరం నాకే కొత్తగా వినపడుతుంటే ఆశ్చర్యంగా కనులు విప్పాను. నా తలకి దగ్గరగా అతను తలను వంచి దయాపూరితమైన దృక్కుతో వాత్సల్యంతో నన్ను చూస్తూ, నీ అశాంతి మాయమైందా అని అడిగాడతను. మాయం చేయటం నీ చేతిలో పని కదా, మళ్ళీ అశాంతి ఒడ్డున నన్ను వదిలేయకు, నన్ను నీ ఆలింగనంలోనే బంధించి ఆ పారవస్య సౌఖ్యాన్ని శాశ్వతం చెయ్యి అన్నాను.
అతను మాట్లాడలేదు. తలనెత్తి సాలోచనగా పైకి క్షణకాలం చూసి కనులు మూసుకున్నాడు. ఆ గెడ్డం క్రింద నొక్కును చూస్తూ అతన్ని మరింత గట్టిగా హత్తుకోబోయాను. శృతి మెత్తని స్పర్శలో ఏదో లోపించింది. మరుక్షణం మనసుకి ఉక్కపోసినట్లయింది. అప్రయత్నంగా అతని నుండి విడిపడ్డాను. క్షణంలో నన్ను ఆవరించిన తేజస్సంతా తటిల్లతలా మెరిసి గాఢాంధకారంలో కలిసిపోయింది. అర్థమైంది, నేను అలమటిస్తున్నాననే జాలి దయతోనే అతను నన్ను దగ్గరికి తీసుకున్నట్లు. సంపూర్ణమైన ప్రేమతో అక్కున చేర్చుకొని అతని ప్రియ సాన్నిహిత్యం నాకు మాత్రం వెగటు కలిగించదు. పోతే పోనీలే అని నన్ను నేను స్థిమితపరుచుకున్నాను. ఆ మరుక్షణంలోనే నా ప్రేమలో నిస్వార్థం, నా వాంఛలో పరిపూర్ణం గోచరించినదే అతను మాత్రం ఎలా స్వీకరించగలడు అని ప్రశ్నించుకున్నాను. అతను క్రమేపీ నా మానసంలో నుండి కూడా అదృశ్యమైపోయాడు. వెను వెంటనే అవ్యక్తమైన దుఃఖం నన్ను ఆవరించింది. మృతభారమైన శరీరాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ప్రేమించడం అంటే మనల్ని మనం గాయపరుచుకోవటమే కదా. గాయాలను మాన్పుకుంటూ మరింత ప్రేమించటం అనే మార్గం ద్వారానే అతన్ని చేరుకోగలననిపించింది. దేహం పొరలు పొరలు తొలుచుకుంటూ నెమ్మదిగా బయటికి వస్తుంది. తడిచిన మోచేయి చల్లగా ముఖానికి తగులుతుంది. ఎవరో పై అంతస్తులో గతాగతా నడుస్తున్న శబ్దం, తోడుగా తలుపుపై మునివేళ్ల శబ్దం. బలవంతంగా నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న కిటికీ వైపుకు చూశాను. దూరంగా గాలికి కదులుతున్న పైన్ వృక్షపు కొమ్మలు, అద్దాల తలుపుల్ని బద్దలు కొట్టుకుని మరీ వచ్చిన బుచుకు బుచుకుమనే శబ్దం. అప్రయత్నంగానే లేచి కిటికీ పక్కన నిలబడి అద్దానికి ఆవల చూస్తే రోజ్ క్రీక్ పూల పొదలపై తుమ్మెదల సంచారాన్ని చూసిన ఆనందంతో పేటియా రైలింగ్ పైన చక్కెర్లు కొడుతూ గొంతు విప్పిన పక్షి, తిరిగి మొదలైన అవుట్పుట్ రొద, దూరంగా కూతవేస్తూ వెళ్తున్న లోకల్ ట్రైన్ నా లోపలి నిశ్శబ్దాన్ని పూర్తిగా భగ్నం చేస్తూ. రసస్పర్శ. ఇప్పటి వరకు మీరు వనజ తాతినేని రసస్పర్శ విన్నారు. ఎలా ఉందో మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. మరొకసారి మరొక కథతో మీ ముందుంటాను. నమస్తే, వనజ తాతినేని.